Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. ఈరోజు అన్నమయ్య జిల్లాకు సంబంధించి పత్రికల్లో వచ్చిన ప్రధాన వార్తల గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సాక్షి పత్రిక అన్నమయ్య జిల్లాకు సంబంధించింది. ఈ పత్రికలో ప్రధానంగా వైఎస్ జగన్ హయాంలో అన్నమయ్య జిల్లాలో ఆలయాలు అభివృద్ధి చెందాయని ప్రత్యేక వార్త రాయడం జరిగింది. ఒకప్పుడు దీప ధూప నైవేద్యాలకు నోచుకొని ఆలయాలకు జగన్ ప్రభుత్వం హయాంలో మహర్దశ చేకూరింది. కొత్తవి నిర్మించడంతో పాటు శిథిల వ్యవస్థలో ఉన్న వాటి అభివృద్ధికి నిధులు మంజూరయ్యాయని, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆలయాలు చాలా వరకు అభివృద్ధి చెందాయి. భక్తులు ఆలయాలకు వెళ్ళి బాగా దర్శనం చేసుకొని వారికి అంటే ఆలయాల్లో అన్ని సౌకర్యాలు కల్పిస్తూ మంచి నిర్మాణాలు చేపట్టారని కూడా సాక్షి దినపత్రిక ఈరోజు ఆలయాలపై ప్రత్యేక కథనం రాసింది. ఇందులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగిన అన్నమయ్య జిల్లాకు సంబంధించి ఆలయాలపైన వార్త రాసింది. అందులో ఏ ఏ ఆలయాలు అభివృద్ధి చేశారని కూడా, ఏ ఏ ఆలయానికి ఎంత కేటాయించారని కూడా రాయడం జరిగింది. అందులో భాగంగానే ఒంటిమిట్ట కోదండరామాలయానికి ల్యాండ్ మార్క్గా జాంబవంతుని విగ్రహం నిలిచిపోనుంది. అంటే రాములోరి కళ్యాణ వేదిక ప్రాంగణంలో జాంబవంతుని విగ్రహం 40 లక్షల రూపాయలు ఖర్చు చేసి 54 అడుగుల జాంబవంతుని విగ్రహం ఏర్పాటు చేయడం జరిగిందని కూడా, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలోని రాయడం జరిగింది. అలాగే అన్నమయ్య అంటే మన తాళపాక దగ్గర 108 అడుగుల విగ్రహ ప్రాంతంలో శ్రీవారి ఆలయం నిర్మితం చేస్తామని అప్పటి దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి చెప్పగా, ఆ తర్వాత వచ్చిన వారు ఎవరు పట్టించుకోలేదు. తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక శ్రీవారి ఆలయం నిర్మాణంకు అంకురార్పణ జరిగింది. ప్రస్తుతం శ్రీవారి ఆలయం పనులు పూర్తిగా జరిగిపోయాయి. ప్రారంభోత్సవానికి నోచుకోలేదు. అంటే ఆలయ ప్రారంభోత్సవ విషయంలో నిర్లక్ష్యం వహిస్తున్నారు అని రాయడం జరిగింది తాళపాకలో సంబంధించి. అలాగే దాదాపు తంబలపల్లి నియోజకవర్గంలో 7.67 కోట్లతో 9 ఆలయాలు అభివృద్ధి చేయడం జరిగిందని కూడా సాక్షి పత్రిక రాయడం జరిగింది. ఈరోజు సాక్షి పత్రికలో ప్రధానంగా వచ్చిన వార్త అన్నమయ్య జిల్లాకు సంబంధించి ఆలయాల అభివృద్ధిపై వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగిన అభివృద్ధిపై ప్రత్యేక వార్త రాయడం జరిగింది. తర్వాత అర్జీలు సత్వరమే పరిష్కారం చేయాలని జిల్లా కలెక్టర్ చామకూరి శ్రీధర్ చెప్పిన మాట. అంటే నిన్న సోమవారం కాబట్టి ప్రజా వేదిక అంటే ప్రజా సమస్యల వేదిక కార్యక్రమం జరిగి ఉంటుంది. ఆ సందర్భంగా జిల్లా కలెక్టర్ అధికారులను ఉద్దేశించి ప్రజలు సమస్యలతో వస్తారు, అర్జీలు అందజేయడం జరుగుతుంది, వారి సమస్యలు సత్వరమే పరిష్కరించే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలని కలెక్టర్ సూచించడం జరిగింది. అదే కాకుండా ఇంకొక వార్త ప్రధానంగా ఏంటంటే వివాదాస్పదంగా మారుతున్న ఉన్నత అధికారి తీరు, రాజంపేటకు సంబంధించిన వార్త. బంగ్లాలో ఆఫీస్ పనులు, రాని వారికి నోటీసులు, అధికారిపై ప్రత్యేక వార్త రావడం జరిగింది. క్వశ్చన్ మార్క్తో వేశారు. ఆయన డివిజన్ కేంద్రంలోని ఓ ఉన్నత అధికారి ఇటీవల ఉద్యోగ బాధ్యతలను చేపట్టారు. ఇంతలోనే ఆయన తీరు వివాదానికి దారితీసింది. అధికారి తీరు వివరాల్లోకి వెళితే, తాను బంగ్లాలో ఉంటాను, ఉదయం 5 గంటలకే సిబ్బందిని రావాలని హుకుం జారీ చేస్తున్నారు. అంటే బంగ్లా దగ్గరికి అధికారులు వచ్చి మాట్లాడిపోవాలని అనే విధంగా దీనిలో అంటే ఇందులో ఏంటంటే మహిళలు 5 గంటలకు వెళ్ళలేరు కదా, అయినా కార్యాలయం ఉండంగా అధికారి బంగ్లా దగ్గరికి ఎందుకు వెళ్ళాలి అనేది ఇప్పుడు రాజంపేటలో చర్చనీయాంశంగా మారిందనే అంశం ప్రత్యేకంగా సాక్షిలో రాయడం జరిగింది. ఇదేంటంటే తాము కార్యాలయం పెట్టుకొని బంగ్లాకి ఎందుకు వెళ్ళాలని అధికారులు ప్రశ్నిస్తున్నారు. కొంతమంది మహిళా సిబ్బంది తమకు పెట్టిన ఈ నిబంధన గురించి మీడియాకు వెల్లడించారని అధికారులు, ఒక అధికారిపై అధికారి తీరు వివాదాస్పదంగా ఉందని ప్రత్యేకమైన వార్త రావడం జరిగింది. ఇది ఈరోజు సాక్షిలో వచ్చిన వార్తలు. ఈరోజు ఆంధ్రజ్యోతి పత్రికకు సంబంధించి అన్నమయ్య జిల్లాలో వచ్చిన ప్రధాన వార్త ఒకసారి చూద్దాము. ప్రధాన వార్త వచ్చి వసతికి వైకల్యం, పెంచులూడుతున్న స్లాబులు, రాళ్లమయంగా ఫ్లోరింగు, వసతి గృహంలో సిబ్బంది కొరత, వంట మనుషులుగా చిన్నారులు, దోమలు రాకుండా కిటికీలు లేని మెస్సులు, దీనస్థితిలో వసతి గృహాలని అన్నమయ్య జిల్లా సుండుపల్లికి సంబంధించి ఎస్సీ బీసీ వసతి గృహాల గురించి ప్రత్యేక కథనం రాయడం జరిగింది. ఈ కథనం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పేదలు కాయా కష్టం చేసుకొని జీవనం సాగించడమే కష్టతరంగా మారిన ఈ రోజుల్లో అంటే మంచి చదువు చదివించాలంటే ప్రైవేటు విద్యా వ్యవస్థలకు పంపించాలి. కానీ వారిని చదివించే స్తోమత లేక ప్రభుత్వ పాఠశాలకు పంపిస్తున్నారు. ప్రభుత్వ హాస్టల్లో పిల్లలను ఉంచుతున్నారు. చిన్న అంటే తల్లిదండ్రులు ఎంత పేదలైనా పిల్లలను చాలా జాగ్రత్తగా ప్రేమగా పెంచుకుంటారు. అలాంటి వారిని దూర ప్రదేశాల్లో అంటే దూర ప్రాంతాల్లో వేసి చదివించుకుంటూ ఉంటారు. అలాంటి పిల్లలకు ప్రభుత్వ వసతి గృహంలో సరైన సౌకర్యాలు లేవని ప్రత్యేక కథనం రాయడం జరిగింది. దీనికి సంబంధించి అంటే సుండుపల్లి మండల కేంద్రానికి కూతవేటు దూరంలో ఉన్న ఎస్సీ బాలుర వసతి గృహంలో 90 మంది విద్యార్థులు ఉన్నారు. వారికి 11 గదులు, 2 హాళ్ళు ఉన్నాయి. అన్ని గదుల్లో వర్షం పడితే నీరు కారుతుంది, పెంచులు ఊరుతూ ఉన్నాయి. అయినా పాపం పేద విద్యార్థులు గది లేక ఉన్నారో లేక పెంచులూడి పడతాయని తెలియక నిద్రిస్తున్నారో తెలియదు. వర్షం పడితే రాత్రిపూట నిద్రపోలేని పరిస్థితి. హాస్టల్లో, ఎస్సీ హాస్టల్లో సరైన వసతులు లేవు. అక్కడ పైన స్లాబులకు సంబంధించి పెచ్చులు ఊడుతున్నాయి, కిటికీలకు మెస్ లేదు, కనీస మౌలిక వసతులు లేక సరైన తాగునీరు అంటే శుద్ధి యంత్రం ఉన్నా నిరుపయోగంగా ఉంది, ఆ నీళ్లు ఉపయోగించుకోవడం లేదని కూడా రాయడం జరిగింది. ఇలా పిల్లలు మౌలిక వసతులు లేక ఇబ్బంది పడుతున్నారు. దీంట్లో ప్రధానంగా ఇంకొకటి కూడా ఏంటంటే గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన పనులు సరిగా చేయకపోవడం అంటే హాస్టల్లో గతంలో ఓన్లీ అంటే రంగులు మాత్రమే వేసి అంగులు చూపించారు, కానీ పూర్తిగా సరైన మరమ్మతులు చేయలేదని కూడా ఈ కథనం రాయడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ ఓడిపోయి దాదాపు 120 రోజులు కావస్తుంది. అయినా కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేసిన తప్పే ఇప్పుడు కూడా జరుగుతుంది అని కూడా ఇప్పుడు తెలపడం జరిగింది. ఇప్పుడు గత ప్రభుత్వం గతహ, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి ఆ ప్రభుత్వం హాస్టళ్లపై కానీ ఇతర ఏమైనా అభివృద్ధి పనులపై ప్రత్యేక దృష్టి పెట్టి చేయాల్సిన అవసరం ఉంటుంది. హాస్టళ్లపై ప్రత్యేక దృష్టి పెట్టాలని ఈ యొక్క కథనం సారాంశం. దీనికి సంబంధించి బీసీ సంక్షేమాధికారి సందప్పను కూడా వివరణ తీసుకోవడం జరిగింది ఈ ఆంధ్రజ్యోతి పత్రిక. సంక్షేమ వసతి గృహాలపై ప్రత్యేక దృష్టి సాధిస్తున్నాము, విద్యార్థులకు కావాల్సిన అన్ని రకాల మౌలిక వసతులు కల్పిస్తామని పేపర్కు వివరణ కూడా ఇవ్వడం జరిగిందండి. ఇప్పటికే ప్రభుత్వ వసతి గృహాల్లో పిల్లలు లేక తగ్గిపోతున్నారు. అలాంటప్పుడు సరైన వసతులు లేకపోతే రాబోయే రోజుల్లో పూర్తిగా వసతి గృహాలు లేకుండా పోయే అవకాశం ఉంది. ప్రభుత్వాలు స్పందించి ఖచ్చితంగా వసతి గృహాల్లో నూతన మరమ్మతులు చేసి విద్యార్థులకు మంచి సౌకర్యాలు కల్పించే విధంగా చర్యలు తీసుకుంటారని ఆశిద్దాం. అలాగే ఇంకొక ప్రధాన వార్త, రాయచోటి పట్టణాభివృద్ధికి అందరం కలిసి పనిచేద్దామని రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి వెల్లడించారు. నిన్న ఆయన విజయవాడ నుంచి రాయచోటికి రావడం జరిగింది. ఈ సందర్భంగా మున్సిపల్ కార్యాలయంలో జరిగిన ప్రత్యేక సమావేశంలో ఆయన అందరితో కలిసి మాట్లాడి నియోజకవర్గ అభివృద్ధికి అందరం కలిసికట్టుగా పనిచేసి ప్రజా సమస్యలపై ప్రత్యేక దృష్టి పెట్టి ప్రతి గ్రామంలో ఉన్న నీటి సమస్య కానీ, ఇతర రోడ్ల సమస్య కానీ, ఇలా ప్రతి సమస్యను పరిష్కరిద్దామని అధికారులతో కలిసి సమావేశం నిర్వహించి ఆదేశించడం జరిగింది. ఈ రోజు ప్రధాన పత్రికల్లో వచ్చిన వార్తలు. ప్రతి ఒక్కరూ 77 మీడియా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని, కామెంట్ చేసి, షేర్ చేస్తారని ఆశిస్తున్నాను.